ఫైజ్ అలా గుడ్ మార్నింగ్ అండి అందరు బాగున్నారా ఉదయాన్నే లేచి ప్రార్థన చేశారండి మీరు ప్రార్థించండి మీ కుటుంబ సభ్యులు కూడా ప్రార్థన చేయించండి అలాగను అనుదినం మీరు ఈ వాగ్దానం వింటూ అనేక మందికి షేర్ చేసిన ఈ దినం కూడా మీ ద్వారా ఒక యాభై మందికి మీరు కనుక షేర్ చేస్తే దేవుడు మీ ద్వారా ఇతరుల్ని ఆశ్రయిస్తారు కనుక రండి కలిసి దేని వాగ్దానం చదువుకుందాం అలోకాసు వార్త ఒకటో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచ్చినము దయాప్రాప్తుర నీకు శుభము ప్రభు నీకు తోడేయడని చెప్పినా పిలారా ప్రభు నీకు తోడైన నాడు శుభము అంటే ఒక శుభవార్త ఏదైనా ఉందంటే దేవుడు మనకు తోడుండాలి ఈ లోకంలో చూసుకున్న భార్య భర్తలు ఒక దినాన ఒక రోజు భర్త నీతోనే ఉంటానంటాడు కానీ ఉండలేడండి కొద్ది రోజుల తర్వాత ఆ ప్రేమ తగ్గిపోతుంది పిల్లలు తల్లిదండ్రులతో అంటారు అమ్మ నీకోసం ఏమైనా చేస్తాను నీకు ఇక్కడ వయసు అయిన తర్వాత నేను బాగా అంటారు కానీ వాళ్ళు ఒక స్థాయికి వెళ్ళిన తర్వాత తల్లిదండ్రులు మర్చిపోతారు ఇంకా స్నేహితులు అంటారా చాలాసార్లు స్నేహితులు నాకు ఉన్నారులే అనుకుంటాం కానీ ఒకరోజు మన కష్టాలు ఉన్నప్పుడు మన స్నేహితులు మనం విడిచిపెడతారండి కానీ ఎల్లకాలం నువ్వు బ్రతికినంత కాలం నువ్వు కష్టాల్లో ఉన్నా బాధల్లో ఉన్నా నీకు తోడుగా ఉండేది ప్రభు క్రిస్తు ఉదయ కాలం ఈ వాగ్దానం వింటున్న ప్రియా దేవుని ప్రజలారా ఈ ఉదయాన్నే దేవుడు నీకు తోడుగా ఉన్నాడు కాబట్టి భయపడకు నీ సమస్యను బట్టి కృంగిపోకు నీకున్న ఆర్థిక ఇబ్బందుని బట్టి ఆ దిగులు పడుతూ ఉండొద్దు కానీ దేవుడు నీకు తోడుగుంటే నీ సమస్యలన్నీ తొలగిపోతాయి కాబట్టి ఈరోజు మీరు చేసిన వ్యాపారంలో దేవుడు నీకు తోడున్నాడు ఈరోజు మీరు ప్రయాణంలో దేవుడు మీకు తోడుని నడిపిస్తాడని ఈరోజు మీరు చేసే శుభకార్యంలో దేవుడు తోడుగా ఉంటాడు కాబట్టి భయపడకండి చదువుకున్న ఎవరిన బిడలారా దేవుడు మీకు తోడున్నాడు మీ చదువులో గొప్పగా రాణించబోతున్నారు కాబట్టి దేవుని కృప ఆయన తోడు మీకు తోడు ప్రార్థన చేద్దాం మహాగణుడా పరిశుద్ధుడు ఉదయ కాలమున అయినా ప్రభు వాద్ద బిడ్డల మీదని కనికిరు ఉంచండి కొంతమంది కృమిపోయినారు వేదనతో ఉన్నారు తనకున్న అనారోగ్యం బట్టి అయా ప్రభ కుమిలిపోతున్నారు నీకు దయగల ఆస్తు వారి మీద ఇప్పుడే ఉంచండి పచ్చనైనా కొంతమంది షుగర్ ద్వారా ప్రభ అయా ప్రభ కాలు చేతులు తీసేసిన ఎంతో వేదనతో ఉన్నారు వాళ్ళ మీదని జాలి చూపించండి ఎదుగు తండ్రి గుండె జబ్బుతో క్యాన్సర్తో ఆస్తి మట్టి టీబీతో బాధపడుతున్న వారిని స్వస్థపరచున్నా తండ్రి వివాహం కాని బిడలకి చక్కటి సంబంధాలు ఇచ్చి వివాహం జరిగించబ గర్భఫలం లేని బిడలికి గర్భఫలము దయించండి అయ్యా ఆ ప్రసవేదంతో బాధపడుతున్న బిడలకి మంచి ప్రసవాన్ని దచ్చాను ఈ రోజునైనా ఎవరి కష్టాలనో సహాయించండి దేశంలో ప్రారంభిస్తున్నాం తండ్రి